V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. సాధారణంగా మనం మాట్లాడుకోవాల్సి వస్తే వాడుక భాషలో చాలా చాలా రకాల మాటలు పెద్దవాళ్ళ ద్వారా వింటూ ఉంటాము, మాట్లాడుకుంటూ ఉంటాము. అయితే కొన్ని కొన్ని పదాలు విన్నప్పుడు అనిపిస్తూ ఉంటుంది, ఇది ఏదో మాట సామెతకు చెప్పుంటారులే అని చెప్పి. కానీ మనస్సు గురించి మాట్లాడాల్సి వస్తే కనుక మనస్సు చంచలం కోతి లాంటిది అని చెప్పి అంటూ ఉంటారు. నిజంగా మనసు ఎందుకు చంచలము? మన మనసు ఆధీనంలో ఉండదు అంటూ ఉంటాము. మనసు ఆధీనంలో ఉంటే నిజంగా అన్నీ కూడా చాలా చక్కగా జరుగుతూ ఉంటాయి, ఒక ప్లానింగ్ ప్రకారం అనుకుంటూ ఉంటాం. కానీ ఆ మనస్సును ఏకాగ్రతగా ఉంచటము, ఒక త్రాటిపైకి తీసుకురావటమే పెద్ద సమస్యగా మారిపోయింది ప్రస్తుత రోజుల్లో. అయితే ఎలా మన మనస్సును మనం కంట్రోల్ చేసుకోవచ్చు? అసలు మనస్సు మనస్సు అంటున్నాం, ఏంటి మనసు అంటే? మనం ఆలోచించే ఆలోచన విధానమా అసలు ఏంటి అనేది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఇప్పుడు అమ్మతో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు కాకినాడ ప్రణవ ఆశ్రమం నుంచి పూజ్యశ్రీ Swamini SumitraNanda Saraswati గారు. ఇప్పుడు అమ్మతో మాట్లాడేద్దాం. అమ్మ నమస్తే.
నమస్తే విజిత గారు, ప్రేక్షకులందరికీ నమస్తే.
అమ్మ, మనస్సు మనస్సు అని చెప్పి అంటూ ఉంటాం. అసలు ఏంటి మనస్సు అంటే? ఆ, మనం మాట్లాడుకోవాల్సి వస్తే ఒక రకంగా మాట్లాడుకుంటాం. కానీ ఈ మధ్య కాలంలో మనం చూస్తున్న ఈ సీరియల్స్, మూవీస్ ఇలాంటి వాటిల్లో చూసినప్పుడు ఈ మనస్సు అనే ఒక పదాన్ని కనుక తీసుకుంటే నానా రకాల ఆలోచనలు వస్తూ ఉంటాయి. అంటే అసలు ఏంటి మనస్సు అని చెప్పి మన ఆలోచనే మనస్సేమో అనే ఒక ధోరణి కూడా కలుగుతుంది. అసలు ఏంటమ్మా వాస్తవంగా మనస్సు అంటే?
మనస్సు అంటే అదేమి ఒక పదార్థం కాదండి, మీ ఆలోచనల సమూహాన్ని మనస్సు అన్నారు.
హ్మ్.
కాబట్టి అంటే ఆ మనస్సుని మీరు కంట్రోల్ చేయాలి అని అనుకుంటే కనుక ముందు మీ ఆలోచనలు ఏంటో ముందు మీరు అబ్జర్వ్ చేయాల్సి ఉంటుంది. ఎలాంటి థాట్స్ మనల్ని ఇబ్బంది పెడుతున్నాయి అంటే మనస్సు బాలేదు, మనస్సు ఇబ్బంది పెడుతుంది, మనస్సు ఇలాగా అలాగా అని మాట్లాడుకుంటూ ఉంటారు.
హ్మ్. హ్మ్.
కానీ ఆలోచనల సమూహమే మనస్సు అని అంతగా పట్టించుకోరు. అప్పుడు మన థాట్స్కి మనము ఏం చేయాలి, ఎలాంటి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనేది ఫస్ట్ చూడాలి.
హ్మ్.
శరీరానికి సంబంధించి ఎన్నో కేర్ తీసుకుంటారు, ఎంతో కేర్ తీసుకుంటారు. ఈ శరీరాన్ని నడిపేదే మనసు అయినప్పుడు ఆ మనస్సుకి మనం ఏంటి అని కేర్ తీసుకోవడం అని అంటే మనస్సుకి విశ్రాంతి ఇవ్వడమే కేర్ తీసుకోవడం.
హ్మ్. హ్మ్. అసలు సాధ్యపడుతుందంటారా విశ్రాంతి ఇవ్వటం?
అయ్యో, ఎందుకు స- ఎందుకు సాధ్యపడదు?
ఎక్కడమ్మా, ఏదో ఒక ఆలోచన బుర్రలో తిరుగుతూనే ఉంటాయి, గ్రైండ్లో గ్రైండర్లో వేసి తిప్పినట్టు.
<laughs>
కానీ అసలు ఎలా అమ్మా సాధ్యపడుతుంది?
అవును. <laughs> మనస్సుని కంట్రోల్ చేయడం అంటారు.
<laughs>
కంట్రోల్ చేయడం కుదరదండి, ఎప్పుడు కంట్రోల్ కుదరదు.
హ్మ్.
దాన్ని తప్పనిసరిగా దానికి విశ్రాంతి ఇవ్వాలనంటే అసలు ముందు మీరు అందుకే ధ్యానము అంటే ఏమో అనుకుంటారు. ధ్యానం అంటే మీ మనస్సుని మీరు ముందు అబ్జర్వ్ చేయడానికి స్టార్టింగ్ ఉపయోగపడుతుంది. స్టార్టింగ్ అలా ధ్యానం ఉపయోగపడుతుంది.
హ్మ్.
అక్కడి నుంచి ధ్యానంలో అనేక రకాలుగా ఎదగవచ్చు. కానీ స్టార్టింగ్ మీరు మీ మనస్సును తెలుసుకోవాలి అనంటే మీరు కళ్ళు మూస్తే, కళ్ళు మూస్తే కనుక తప్పనిసరిగా మీ లోపల మీ మనస్సు తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కళ్ళు మూసినప్పుడు విపరీతంగా ఆలోచనలొచ్చేస్తాయి.
అవును.
అరే! ఏ పని చేయట్లేదు. చక్కగా ఆసనం వేసుకొని కళ్ళు మూసి కూర్చున్నాను. ప్రశాంతంగా ఉండొచ్చు కదా! ఉండడానికే కదా కూర్చున్నాను.
అవును.
కానీ లోపల నుంచి నా మనస్సు లేపేస్తుంది అని చెప్తారు చాలామంది.
హ్మ్. హ్మ్.
నేనేమంటానంటే మంచిది. మీరు కళ్ళు మూసుకుంటే మీ మనస్సు గురించి మీకు తెలుస్తుంది. ఎలా?
హ్మ్.
అంటే ఏమేమి ఆలోచనలు వస్తున్నాయో మీకు తెలుస్తుంది. ఆ ఆలోచనలు పాతవా? కొత్తవా? లేతే ప్రజెంట్‌వా? అనేది మీకు తెలుస్తుంది.
అవును.
తెలిస్తే పాతవైతే కనుక ఇంక మీరు అనవసరంగా జరిగిపోయిన విషయాన్ని బాగా మోస్తున్నారు అని తెలుస్తుంది.
హ్మ్. హ్మ్.
కొత్తవి భవిష్యత్తు అంటే మీ చేతుల్లో లేని దాని గురించి మీరు ఎక్కువ ఎగ్జైట్ అవుతున్నారని తెలుస్తుంది.
అవును.
నెక్స్ట్ పని.
హ్మ్.
పని గురించి చాలామందికి పని గురించి వస్తుంది.
హ్మ్.
వస్తే ఏంటనంటే ఆల్రెడీ ఒక యాంగ్జైటీ ఉందని అర్థం.
ఓహ్!
అలా మూడు రకాలుగా ముందు విడగొట్టాలండి.
హ్మ్.
విడగొడితే కనుక తప్పనిసరిగా మీ మనస్సుని మీరు కంట్రోల్ చేయగలుగుతారు. అలా విడగొట్టలేదనుకోండి అన్నీ కలగలిసిపోయి అరే!
హ్మ్.
నా మనసు బాలేదు అనిపిస్తుంది.
అవును.
అప్పుడు ధ్యానము ఫస్ట్ మరి ధ్యానం కళ్ళు మూసి కూర్చుంటే ఒక ప్రశాంతంగా ఉండాలి కదండీ!
హ్మ్.
అనంటే ముందు అసలు ధ్యానానికి సంబంధించిన జ్ఞానం కావాలి. ఏ జ్ఞానం కావాలి? దేనికోసం మీరు ధ్యానం చేస్తున్నారు?
హ్మ్.
మీ మనస్సుని కంట్రోల్ చేయడానికి చేస్తున్నారా? లేకపోతే ఇంక దేనికోసం ధ్యానం చేస్తున్నారనేది ఫస్ట్ తెలియాలి.
హ్మ్.
కాదండి, ధ్యానంలో ఆలోచనలు లేని స్థితి కోసం వెళ్ళిపోవడం కోసం ధ్యానం చేస్తున్నాము అనంటే అది ఒక్క రోజుతో రాదు.
మరి?
మరి ప్రాక్టీస్ కదండీ! మీరు ఏ పని చేయాలన్నా ముందు ప్రాక్టీస్ చేయాలి.
హ్మ్. అలా ఎంతకాలం ప్రాక్టీస్ చేయాలంటారమ్మా?
మీరెంత టైం కేటాయిస్తారు?
హ్మ్. అంటే సుమారుగా ఎంత టైం కేటాయిస్తే మనం అలా నిలకడ స్థితికి రాగలుగుతామంటారు?
మీ మీరిచ్చిన రోజు కనీసము ఇరవై నాలుగు గంటలు టైం ఉంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా మీరు కేటాయిస్తే చాలు.
హ్మ్. Thirty minutes.
Yeah! Thirty minutes చాలు.
హ్మ్.
అట్‌లీస్ట్ మార్నింగ్ ఒక ఫిఫ్టీన్, నైట్ ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఇస్తే, మార్నింగ్ ఇచ్చిన ఫిఫ్టీన్ మినిట్స్ మీ మనస్సుని ఒక బలం తీసుకురావడానికొస్తుంది.
హ్మ్.
నైట్ కనుక ఇస్తే పగలంతా మీరిచ్చిన స్ట్రెస్ రిలీజ్ అవ్వడానికి ఉపయోగపడుతుంది.
హ్మ్.
ఫస్ట్ అసలు మీరు ఆహ్, ఇప్పుడు ఒక హెల్త్ కాన్షియస్ వచ్చింది మీకు. లేకపోతే ఒక వెయిట్ పెరగకుండా ఉండాలని ఒక కాన్షియస్ వచ్చింది.
హ్మ్.
మీరేం చేస్తారు? రోజంతా దాని మీద ఆలోచిస్తారు.
కదండీ!
అవును.
చేసి అందరినీ అదే మాట్లాడతారు. అదే చేస్తారు. అదే అంటే మీరెంత ఇచ్చారు టైము? రోజంతా ఇచ్చారు.
హ్మ్.
ఇక్కడికొచ్చేటప్పటికి మనం రోజంతా ఇవ్వట్లేదు. మీరు ఇది గుర్తుపెట్టుకోవాలి.
ఇవ్వట్లేదు. అవును.
ఇరవై నాలుగు గంటల్లో ఒక హాఫ్ ఎన్ అవరు లేకపోతే వన్ అవరు మీరు ఇస్తే కనుక ఇరవై మూడు గంటలు మీరు మళ్ళీ మనసును వర్క్ చేయిస్తున్నారు.
అవును.
రిలాక్సేషన్‌కి ఒక హాఫ్ అన్ అవరే ఇస్తున్నారు.
హ్మ్.
అందులో కూడా వర్కే చేస్తారు.
హ్మ్.
ఎలాగా? మీ మనస్సును మీరు తెలుసుకోవడం కోసం మళ్ళీ మనస్సునే ఉపయోగించాల్సి ఉంటుంది.
హ్మ్.
అదేం ఆలోచిస్తోంది? ఏంటి? అనేదంతా కూడా మీరు ఫోకస్ చేయాలి కదండీ!
అవును. అంటే అమ్మా మనం పడుకున్న ఆ స్థితిలో ఉన్నప్పుడు మనం మనసుకి విశ్రాంతి ఇస్తలేమనుకోవచ్చా?
సో, కాబట్టి హ్మ్.
ఏమనుకోవచ్చు?
మరి మీరు కలలు కంటున్నారు.
హ్మ్.
తర్వాత ఎవరైనా చప్పుడైతే టక్‌మని లెగుస్తున్నారు. ఎవరైనా లేపితే వెంటనే ఉలిక్కి పడుతున్నారు. అంటే అలర్ట్‌గానే ఉంది మనసు.
హ్మ్. ఉంది.
సుషుప్తిలో ఉన్నప్పుడు మనస్సు విశ్రాంతి ఉంటుంది.
హ్మ్.
సుషుప్తి స్థితి ఆహ్, వాళ్ళ యొక్క మానసిక పరిస్థితిని బట్టే ఉంటుందండి. సాధకులైతే కనుక ఆ సుషుప్తి స్థితి ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళు ఎప్పుడూ ఎనర్జెటిక్‌గా ఉంటారు.
<clears throat> హ్మ్.
సామాన్యులైతే కనుక పగలు వాళ్ళు చేసే ఏదైనా వర్క్, ఏ వర్క్ అయితే ఉందో ఆ వర్క్‌లో చాలా సంతృప్తికరమైన స్థితులు ఉంటే కనుక రాత్రి సుషుప్తి ఎక్కువగా ఉంటుంది.
<clears throat> హ్మ్. ఓకే.
పగలంతా మీరు సంతృప్తి కలగకుండా చాలా చికాకుగా ఉంటే ఆ రోజు మీకు ఆ సుషుప్తి ఏమీ అంత ఉండదండి.
హ్మ్.
కొన్ని సెకండ్స్‌లో వెళ్ళిపోతుంది.
ఓకే. ఇప్పుడు హ్మ్.
కాబట్టి మీరు తృప్తిగా పడుకున్నారనుకోండి, ప్రొద్దుట చూస్తే గమనిస్తే కనుక ప్రొద్దుట మీరు లేవగానే హుషారుగా ఉన్నారు, ఎనర్జెటిక్‌గా ఉన్నారు.
హ్మ్.
ఆహ్, సింబల్ ఏంటంటే మీరు లేవగానే మిగతా పనులు గుర్తుకు రాకుండా ప్రకృతిలోకి వెళ్ళిపోవాలనిపించింది.
ఆ!
అంటే రాత్రి మీరు బాగా సుషుప్తిలో ఉన్నట్టు లెక్క. ఇది సింబల్.
ఓకే. ఆహా!
మీరు చూసుకోవచ్చు అలాగా.
ఓహ్!
సాధనలో ఆహ్, డెప్త్‌కి వెళ్ళిన వాళ్ళకి బాగా తెలుస్తుంది సుషుప్తి అనేది.
హ్మ్.
కాబట్టి మామూలు సామాన్యులకైతే కనుక మీరు ఏదైనా ఒక మంచి పని చేశారు, లేకపోతే మీకు సాటిస్ఫాక్షన్ కలిగింది బాగా.
హ్మ్. అవును. హ్మ్.
సాటిస్ఫాక్షన్ కూడా చాలా టెంపరరీ అండి.
హ్మ్.
ఏదైనా మంచి పని చేసినప్పుడు మనకి లోపల నుంచి ఒక తృప్తి వస్తుంది.
హ్మ్.
అలాంటి తృప్తి ఉన్నప్పుడు ఆ రోజు మీరు డీప్‌గా నిద్రపోతారు.
హ్మ్.
ఇవి ఎవరు చెప్పరు మీకు.
అవును.
ఇవి సాధనలో డెప్త్ విషయాలు ఇవి.
ఓకే.
ఓకే, అలా చూసుకోవచ్చు.
అంటే సామాన్యులకు అసలు అర్థం కాని విషయాలు.
అర్థం కాని విషయం ఈజీగా చూసుకోవచ్చు అంటున్నాను నేను.
హ్మ్. ఓకే.
ఇలా చూసుకుంటే కనుక మనం ఎలా జీవిస్తున్నాం అనేది మనకు తెలిసిపోతుంది.
హ్మ్.
మీరు అడగొచ్చు, ఈ పరుగులు ఉరుకుల్లో ఇవన్నీ కుదురుతాయా అని చెప్పి.
అవును.
మరి మీ లైఫు అట్లీస్ట్ పగలు ఎంత పరుగు పెట్టినా రాత్రి మీరు చాలా హ్యాపీగా ఉండాలి, ఉదయం లేవగానే ఎనర్జెటిక్‌గా మీరు ఉండాలి అని అంటే ఇవి చూసుకోవాల్సి ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అమ్మ అంటే మనం నిజంగా ఒక సమయం కేటాయిద్దాము అనుకున్నాం. మీరన్నట్టుగా థర్టీ మినిట్సో లేకపోతే ఎవరికి కుదిరినంత వాళ్ళు కేటాయించాలని అనుకున్నా ఆహ్, చెప్తూ ఉంటారు గదా!
హ్మ్. హ్మ్.
మనం ఒక ధ్యానం చేసినా ఏకాగ్రతగా సైలెంట్‌గా అసలు ఏమి ధ్యానం లేదు, ఏం లేదు. అలా ఖాళీగా కూర్చుందాము అనుకున్నా అసలు ఆ ఏకాగ్రత అనేదే కుదరదు.
హ్మ్.
రకరకాల ఆలోచనలు, ఏదో మన ముందు కదలాడుతున్న ఫీలింగ్ వస్తూనే ఉంటుంది. కళ్ళు మూసుకున్నా సరే, తెరుచుకొనున్నా సరే మనం అంత ప్రశాంతంగా ఉండలేకపోతాం.
హ్మ్.
అసలు ఫస్ట్ స్టార్టింగ్ బేసిక్‌గా మనం ఆ ప్రశాంతమైన స్థితికి తీసుకెళ్ళాలి అనంటే పాటించాల్సినవేంటి?
పాటించాల్సినవి ఏంటంటే, ఈ టైం నాది అని మీరు ఫిక్స్ అయిపోవాలి.
డైలీ ఒకటే టైమా?
డైలీ ఒక టైమో, లేకపోతే మీరు ఏ టైం ఇస్తారో, మీకు కుదరలేదనుకోండి.
హ్మ్.
ఈ ఈ ఒక వన్ అవరు ఈ టైం నాది.
హ్మ్.
అది మీరు ఏ టైం ఇస్తారో చూసుకోండి. చూసుకుని ఈ టైము ఇంక నేను ఎంతైనా నేను నా గురించే తీసుకుంటాను.
హ్మ్.
ఇంకా వేరేగా నేను ఆలోచించను.
హ్మ్.
ఓకే. అని మీరు తీసుకున్నప్పుడు మీకేది ఇష్టం? ఏది నచ్చుతుంది? మీకు గార్డెనింగ్ నచ్చుతుందా? లేతే బుక్ నచ్చుతుందా? లేతే మీరు పిల్లలతో గడపడం నచ్చుతుందా?
అవును.
లేతే మీ ఇంట్లో ఏదన్నా ఆహ్, డెకరేట్ చేసుకోవడం నచ్చుతుందా?
హ్మ్.
లేకపోతే మీకు ధ్యానం చేయడం నచ్చుతుందా? పూజ చేయడం నచ్చుతుందా? అది మీరే చూసుకోవాల్సి ఉంటుంది.
ఓకే.
ఎందుకంటే ఎవరెవరికి ఏమేమి ఉంటుందనేది వాళ్ళే తెలుస్తుంది.
అవును.
నేను ఒక సలహా చెప్పాననుకోండి, అది వాళ్ళకి నచ్చకపోతే అది బలవంతం అవుతుంది.
హ్మ్. అవును.
మనస్సు మీద మళ్ళీ ఒత్తిడవుతుంది.